ఆ వచ్చిన డబ్బుతో బంగారానికన్నా సింగారమైనది కొనమని కోరింది. మిగిలిన డబ్బులను ఇంటికి తీసుకొని రమ్మంది. రైతు వెళ్ళి సంతలో కనకంబరాలను మంచి ధరకే అమ్మాడు. వచ్చిన డబ్బుతో బంగారానికన్నా సింగారమైనది కొనాలని సంత మొత్తం తిరిగాడు. అక్కడ ఉన్న అంగిడి వారందరినీ వివరించాడు. బంగారమే సింగారం, దానికన్నా గొప్ప సింగారం ఎక్కడ ఉంటుంది అని అక్కడి వారందరూ అతడిని ఎద్దేవా చేశారు. అతడికి ఏమి చేయాలో తెలియలేదు. లేక లేక భార్య కోరిన కోరిక తీర్చలేకపోతున్నందుకు బాధేసింది. నేరుగా రాముల వారి గుడికి వెళ్ళాడు. వాడిన ముఖంతో గుడిమెట్ల మీద కూర్చున్నాడు. అక్కడ ఓ పండితుడు ప్రశాంతంగా కూర్చొని ఉన్నాడు. దిగులుగా ఉన్న రైతు ముఖాన్ని చూసిన పండితుడు ఎందుకలా ఉన్నావని ప్రశ్నించాడు. రైతు ఆ పండితుడితో బాధగా, నా భార్య ఒక తిక్కమాలోకం, అందుకే బంగారానికన్నా సింగారమైనది సంతలో కొనుక్కురమ్మని నన్ను కోరింది అని చెప్పాడు.